ప్రేక్షకులందరూ నమస్కారం. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ తంత్ర జ్యోతిష్యులు, జ్యోతిష రత్న, జ్యోతిష సామ్రాట్ చింత Rukmangadarao గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ.
గురుగారు, చాలామంది బ్రహ్మచర్యం పాటిస్తూ ఉంటారు. అసలు ఈ బ్రహ్మచర్యం పాటించడం వల్ల కలిగే లాభాలు ఏంటి? చాలామంది నిత్య బ్రహ్మచారులుగా ఉండిపోతారు జీవితాంతం వల్ల. అలా లైఫ్ లాంగ్ ఉండటం వల్ల వాళ్ళు అచీవ్ చేసేది ఏంటి? ఓవరాల్గా వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉంటాయంటారు?
ఓకే అండి, మీరు అడిగిన ప్రశ్న చాలా బాగుంది, అందరికీ అవసరమైన ప్రశ్న. అసలు బ్రహ్మచారులు అంటే మీరేమనుకుంటున్నారు ఒకసారి నాకు చెప్పండి.
బ్రహ్మచర్యం లేదు, చాలా డెప్త్ సబ్జెక్టు, మీలాంటి పెద్దవాళ్ళు దీని గురించి చెప్పాలి.
సింపుల్గా మీకు తెలిసిన ఒక్క వాక్యంలో చెప్పండి, బ్రహ్మచారి అంటే ఏంటి? అసలు పెళ్లి కాని వాళ్ళు బ్రహ్మచారి, ఇలా అందరూ చాలామంది అనుకుంటున్నారు కదా.
పెళ్లి కాని వాళ్ళు.
బ్రహ్మచర్యానికి పెళ్లికి సంబంధం లేదు. కలియుగంలో బ్రహ్మచర్యం నిషిద్ధం. యుగ ధర్మాలు కొన్ని ఉంటాయి, కృతయుగ ధర్మాలు కలియుగంలో పనిచేయవు. కాబట్టి ఇది కలియుగంలో కుటుంబాశ్రమ ధర్మమే ఖచ్చితంగా నిర్వర్తించిన వాడు నిజమైన బ్రహ్మచారి. మరి వీరబ్రహ్మేంద్ర స్వామి కూడా తన శిష్యుడు సిద్ధయ్యను పెండ్లి చేసుకుని పిల్లలకని సంసారం చేసి వాళ్ళందరికీ ఒక దారి చూపించి తర్వాత జీవబ్రహ్మైక్య రాజయోగంలోకి నువ్వు వచ్చి రా అని చెప్పి ఆదేశించి ఆయన కుటుంబాశ్రమ ధర్మంలోకి పంపించి ఆయన సజీవ సమాధులకు వెళ్ళాడు. ఆయన కూడా పెండ్లి చేసుకుని పిల్లల్ని కని సమాజానికి నేను అన్నీ చేశాను, తర్వాతనే నాలుగు వాక్యాలు మాట్లాడుతున్నాను అని ఆయన మాట్లాడాడు. ఆయన కాలజ్ఞానం రాశాడు. మరి శ్రీకృష్ణుడు కూడా అర్జునుల వారిని నువ్వు యోగివు కమ్ము, యోగి అంటే సంసార ధర్మాన్ని గొప్పగా ఆచరించిన వాడే నిజమైన యోగి. బ్రహ్మచర్యము అంటే అన్నీ వదిలేయడం కాదు, ఒక మాట వస్తుంది. కానీ ఇప్పుడున్న పరిస్థితి ఏంటి? ఇది కలికాలం, కలియుగం. ఈ యుగ ధర్మం ఏంటి? కుటుంబాశ్రమ ధర్మమే నిజమైన సంసార యోగము, నిజమైన బ్రహ్మచర్యం. నేను పెళ్లి చేసుకోను, నేను స్త్రీ స్పర్శకు ఆ గాలికి దూరంగా ఉంటాను అని అనడం వాళ్ళకి వ్యక్తిగతం, మనం ఇక్కడ విమర్శించలేదు. మీరు నన్ను అడిగారు కాబట్టి నేను చెప్పాలనుకున్నది నాకు తెలిసింది, నేను తెలుసుకున్నది గొప్ప వాళ్ళ దగ్గర నేను మీకు చెప్తున్నాను. కాబట్టి ఇది పెద్ద ప్రశ్న, అవసరమైన ప్రశ్న, చర్చించాల్సినటువంటి విషయమే. కాబట్టి బ్రహ్మచర్యం కుటుంబాశ్రమ ధర్మంలో ఉంటే మరి ఎలా సాధ్యమవుతుందంటే, మరి ఇక్కడ రుణానుబంధ రూపేణ పశుపత్ని సుతాలయ, మనం ఎవరితో కలిసి జీవించాలో వాళ్ళతో కలిసి జీవించాలి, ఆ ధర్మాన్ని నిర్వర్తించాలి. బ్రహ్మచర్యం అనేది మనసుకు సంబంధించింది, పెండ్లికి తినే తిండికి సంబంధం లేదు. మానసికమైనటువంటి నియంత్రణ, నిబద్ధత, క్రమశిక్షణగా ఉన్నవాడే నిజమైన బ్రహ్మచారి. కాబట్టి ఇప్పుడు వచ్చేకాడికి కుటుంబాశ్రమ ధర్మాలను ఎవరు క్షీణింపు చేసుకుంటారో వాళ్ళు బ్రహ్మచారులు కాదు. బ్రహ్మచారి వ్రతాన్ని వాళ్ళు భంగం చేసినట్టే. ఇంకొకరిని ఎవరు ఇబ్బంది పెడతారో చూపులతో, మాటలతో, ప్రవర్తనలతో, అది బ్రహ్మచర్యం కాదు.
సో కొంతమంది పెళ్లి చేసుకోకుండా చేయాల్సిందంతా చేసేసి నేను బ్రహ్మచారిని అని చెప్పుకుని తిరుగుతూ ఉంటారు చాలామంది.
అంటే పెళ్లి చేసుకోకపోవడమే అర్హత అని అనుకుంటున్నారు వాళ్ళు.
అది నిషిద్ధం, వాళ్ళ వల్ల కాదు, నియంత్రించుకోలేరు.
నియంత్రణ అంటే ఎలాంటి నియంత్రణ?
మానసిక నియంత్రణ. నేను బ్రహ్మచారిని అని చెప్పుకోవడానికి, 10 మంది గుర్తించడానికి పెళ్లి చేసుకోకుండా ఉండడమే తప్పితే, పెళ్లి చేసుకుని ధర్మబద్ధంగా ఉంటూ ఆచరణయోగ్యంగా ఆమోదయోగ్యమైనటువంటి జీవితాన్ని గడిపేవాళ్ళు నిజమైన బ్రహ్మచారి ఈ సమాజానికి. కాబట్టి మానసిక నియంత్రణ తప్పు వేసి పెళ్లి చేసుకోకపోయినా కానీ వాళ్ళు బ్రహ్మచారి కిందకి రారు. ఇప్పుడు మహానుభావులు పుణ్యపురుషులు అబ్దుల్ కలాం గారు ఉన్నారు. మరి ఆయన పెళ్లి చేసుకోలేదు. ఇప్పుడు నేను చెప్పిన దానికి ఆయన ఇబ్బంది పడినట్టు లేదు. ఆయన వివాహ వ్యవస్థను గత జన్మలో కంప్లీట్ చేసేసాడు. ఆయన ఒక పరిశోధనకు, ఒక దేశ అభ్యున్నతికి కోసమే ఎత్తిన అవతారం ఆయన. అందుకే దేశాన్ని ఉద్ధరించి ప్రపంచ స్థాయిలో నిలబెట్టి ఆయన పెళ్లి చేసుకుని అనే ఒక ఆయనకి పెళ్లి అనేది ఒక చిన్న విషయం. ఆ స్థాయి దాటిపోయి పుట్టినాడు ఆయన. అటువంటి మహానుభావులకు సాధ్యం వివాహం చేసుకోకుండా సమాజం కోసమే 2 జతల బట్టలు ఆయన చనిపోయినప్పుడు ఉన్నాయి అంటే ఆయన ఆస్తి అంటే, మరి ఆయన దేనికి లోక వ్యామోహాలకు బలికానటువంటి గొప్ప మానసిక స్థితి, శక్తి, స్థాయి అంది. అటువంటి వాళ్ళు యుగ పురుషులు అని చెప్పచ్చు. వాళ్ళ మాటలతో మనం వర్ణించలేం, ఎంత వర్ణిస్తే అంత తక్కువే. మరి మనలాంటి వాళ్ళకి సాధ్యం కాదు. మనతో గొడవపడే ఒక భార్య ఉండాలి, సతాయించే పిల్లలు ఉండాలి, నిష్ఠూరం చేసే స్నేహితులు ఉండాలి, కన్ఫ్యూజ్ చేసే సమాజం ఉండాలి. వీటన్నిటినీ అనుభవించాలి. దాంట్లో ధర్మాధర్మాలు తెలుసుకుని మనం వాళ్ళందరితో సమన్వయం చేసుకుని పోవాలి. ఇది నిజమైన బ్రహ్మచర్యం అంట నేను. మాంసాహారం శాకాహారం కూడా లేదు. మాంసాహారం లేదు, శాకాహారం లేదు, మోసాహారం ఉంది. తింటున్నదంతా విషమే. మరి ఇక్కడ ఉంది మాంసాహారము? తింటున్న ప్రతి ఒక్క దాంట్లో మందులు కొట్టే ఇస్తున్నారు, అది విషమే కదా. మనం తింటున్న ప్రతి ఒక్క దాంట్లో కెమికల్స్ మైక్రో లెవెల్లో ఉన్నాయి, ఊహించిన స్థాయిలో డ్యామేజ్ చేస్తున్నాయి. మరి బ్రహ్మచర్యగా ఉన్నప్పుడు విషాహారం తింటున్నాం కదా, ఆయనకి ఏ కల్మషం తగలకూడదు కదా, శుద్ధమైన ఆహారం తినాలి కదా బ్రహ్మచారి అంటే. కాబట్టి ఇక్కడ ఆ నియమాలన్నీ పని చెయ్యవు అంటున్నా. ఈ పరిస్థితులు ఎందుకు వివరిస్తానంటే బ్రహ్మచారిగా ప్రతి విషయాన్ని పరిగణలోకి తీసుకోవాల్సిందే. ఆహారం పరిశుద్ధంగా తీసుకోవాలి, గాలి పరిశుద్ధంగా తీసుకోవాలి, ఆ తర్వాత గాలి, నీరు, తిండి పరిశుద్ధంగా తీసుకోవాలి. అప్పుడు పరిశుద్ధమైన ఆలోచనలు వాళ్ళకి వస్తాయి. ఇవన్నీ ఎక్కడ వస్తున్నాయి? ఎవరికైనా పెట్రోల్ డీజిల్ పీలుస్తున్నాం రోడ్లోకి వెళ్తే, విషాన్ని పీలుస్తున్నాం, అనారోగ్యాన్ని పీలుస్తూ, అనారోగ్యం తింటూ, అనారోగ్యం తాగుతూ ఆరోగ్యంగా ఉన్నట్టు ఫీల్ అవుతున్నాం. మరి ఆరోగ్యకరమైన ఆలోచనలు ఎట్టు వస్తాయి ఎవరికైనా కానీ? బ్రహ్మచారిగా ఉన్న వాళ్ళు కూడా బ్రహ్మకైనా తప్పదు రిమ్మ తెగులు అని ఒక మాట ఉంది. ఈ కలియుగంలో ఇప్పుడు బ్రహ్మదేవుడు సమాజంలోకి వస్తే కూడా ఆయనకు కూడా ఆ పానీపూరి తిందాం, ఈ ఐస్ క్రీమ్ తిందాం అనిపిస్తుంది.
ఓకే. సో మరి ఇక్కడ సొసైటీ అంతా చాలా వరకు కలుషితం అయిపోయింది కాబట్టి ఎవరైనా బ్రహ్మచర్యం పాటించాలనుకుంటే కనుక ఎలాంటి ప్రదేశాలకు వెళ్ళి వాళ్ళు చర్యలన్నీ చేపడితే బాగుంటుంది?
ఏ ప్రదేశానికి వెళ్ళాల్సిన అవసరం లేదండి. ఏ ప్రదేశానికి వెళ్తే వీళ్ళు పరారైపోయినట్టే. తను ఉన్న చోటనే తన ధర్మాలను సక్రమంగా నిర్వర్తిస్తే చాలు. ఉన్న పరిస్థితులను అర్థం చేసుకుని ఈ పరిస్థితులు తగినట్టు మనం ఎట్లా మన కుటుంబాశ్రమ ధర్మాలని, మిత్ర ధర్మాలని, బంధు ధర్మాలని, సమాజ ధర్మాలని ఎలా చేసుకుని ఒక చార్ట్ వేసుకుని ఆ చార్ట్ ప్రకారం పోతే చాలు. అది నిజమైన బ్రహ్మచర్యము. దానికి ఏదో ప్రదేశానికి వీసా పాస్పోర్ట్ తీసుకుని పోవాల్సిన అవసరం లేదు.
ఎక్కడికి పారిపోలేరు, ప్రకృతిని వదిలి ఎక్కడికి పారిపోలేరు. దేహాన్ని వదిలేస్తే కూడా ఎవరు ఎక్కడికి వెళ్ళారు, మళ్ళీ ఇంకో దేశంలో వచ్చి ఎంటర్ అవ్వాల్సిందే. ఇక్కడ పారిపోయేది, దూరంగా వెళ్ళేది, దగ్గర వచ్చేది ఏం లేదు. మనకంటూ ఒక బ్యాలెన్స్ షీట్ ఉంటుంది. ఆ బ్యాలెన్స్ షీట్లో తెలుస్తుంది మనం ఈ జన్మలో ఎక్కడ పుట్టాలి, ఏమేమి చేయాలి, ఎవరెవరు మనకు వస్తారు, ఏ టైప్ ఆఫ్ ఫ్యామిలీస్ వస్తాయి, ఈక్వల్ ఫెసిలిటీస్ ఉన్నటువంటి ఫ్యామిలీస్ 10 చూపిస్తారు మనకు. ఈ బ్యాలెన్స్ షీట్ ఇది. ఆస్ట్రేలియాలో ఒక ఫ్యామిలీ, ఇండియాలో ఒక ఫ్యామిలీ, జపాన్లో ఒక ఫ్యామిలీ, జర్మనీలో ఒక ఫ్యామిలీ, ఫెసిలిటీస్ ఈక్వల్, సౌకర్యాలు అదే విధంగా ఉంటాయి. నాకు ఇండియాలో కావాలి, హైదరాబాద్లో కావాలి, కూకట్పల్లిలో కావాలనుకుంటే తీసుకో, ఈక్వల్ ఫెసిలిటీ చూపించారు. కర్మ ఒకటే. కాబట్టి మనం దూరంగా పోయేది ఏముంది దానికోసం. కాబట్టి ఇక్కడ మనసుకు సంబంధించింది బ్రహ్మచర్యం తప్పితే అందరూ చెప్పుకున్నట్టు పెండ్లికి పెండ్లి చేసుకోకపోవడానికి సంబంధం ఎటువంటి పరిస్థితి లేదు. అవి కృత త్రేత ద్వాపర యుగాల వరకు ఉంటా ఉన్నాయి. ఈ కలియుగంలో నిషిద్ధం. అందుకే కొంతమంది స్వామీజీలు కొన్ని రకాల స్కామ్స్ ఇరుక్కుంటారు. ఎలా ఇరుక్కుంటారు వాళ్ళు? వాళ్ళన్నీ కరెక్ట్గా బ్రహ్మచర్య అన్నట్టు స్త్రీలకు దూరంగా ఉంటూ, వివాహ వ్యవస్థకు దూరంగా ఉంటూ, సంతాన విషయాలకు దూరంగా ఉంటూ, వాటన్నిటికీ నిషేధంగా ఉంటూ, గ్రంథాలు చదివి ఒక స్థాయి వచ్చి ఒక శక్తి సంపాదించి ఒక స్థాయికి వస్తారు. తర్వాత వాళ్ళు ఈ లేడీస్ స్కామ్లు ఎలా తగులుకుంటారు? అన్నీ తెలిసిన వాళ్ళే, వాళ్ళన్నీ కరెక్ట్గా సాధన చేస్తారు. రియల్గా నాకు తెలియని నేను కూడా పరిశోధన చేశాను కాబట్టి మీకు ఇంత అనర్గళంగా అడిగిన వెంటనే చెప్తున్నాను. స్త్రీలల్లో వాళ్ళ యొక్క హెయిర్స్లో, వాళ్ళ తలలో నుంచి న్యాచురల్గా ఒక పర్ఫ్యూమ్ రిలీజ్ అవుతుంది. ఆడగాలి, ఆడవాసన అనుకుంటూ అంటూ ఉంటారు. నెగటివ్ అంటే మోటుగా నాటుగా అంటూ ఉంటారు. వాళ్ళ ఆశీర్వాదానికి వచ్చినప్పుడు స్వామివారిని అన్నప్పుడు ఆ బ్రీతింగ్ ఆయన పీలుస్తాడు. ఎప్పుడూ ఆడగాలని చూడని వ్యక్తి అమారు పీలిస్తే ఆయనకి ఏమవుతుంది? ఆయనకు మనసు ఏంది, మళ్ళీ వాళ్ళు ఆశీర్వాదానికి వస్తే బాగుంది అనిపిస్తుంది.
ఏదో కొత్తగా ఉంది కదా, ఫీలింగ్ బాగుంది అనిపిస్తుంది.
ఆయన మళ్ళీ ఆడవాళ్ళకే ప్రత్యేకమైన ఆశీర్వాద కార్యక్రమం స్టార్ట్ చేస్తాడు. ఎందుకంటే ఒకసారి ముక్కుకి ఎప్పుడు తగిలినట్టు బ్రీతింగ్ తగులుతుంది కదా, అది ఆడవాళ్ళకున్నటువంటి గొప్ప విషయం. అది
సో సుదీర్ఘకాలంగా ఇలా మరి బ్రహ్మచర్యం పాటించిన వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉంటాయి అంటారు? సో తర్వాత అయినా వచ్చే జన్మలో అయినా వాళ్ళకి
బ్రహ్మచర్యం పాటించడం ప్రారంభిస్తే వన్ ఫైన్ డే వాళ్ళకి వాళ్ళే ఒక బోన్లో వెళ్ళినట్టే, ఒక ఇనుప ఊచల బోన్లోకి వాళ్ళు వెళ్ళినట్టే. అలా కాకుండా కుటుంబాశ్రమ ధర్మంలోకి వెళ్ళాలి, అదే మహానుభావులు చెప్పారని సాక్షాత్ శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారిని నేను మీకు చెప్పాను. ఫస్ట్ మాట అదే. ఆయన వివాహ వ్యవస్థను తిరస్కరించి దూరం పెట్టి అది చేస్తుంటే అప్పుడు చెప్తే మనం ఆయన కూడా మనం కాదనొచ్చు. ఆయన అలా చెప్పలేదు, శ్రీకృష్ణ వారు అలా చెప్పలేదు. కాబట్టి కుటుంబాశ్రమ వ్యవస్థలో ఉన్నటువంటి కుటుంబ ధర్మాలు ఉన్నటువంటి అదృష్టం ఇంకా బ్రహ్మచర్యంలో నాకు తెలిసి లేదు. కాబట్టి బ్రహ్మచర్యం అనేది ఏ యుగంలోనూ పాటించాల్సిన ధర్మం. ఈ యుగంలో పాటిస్తే వన్ ఫైన్ డే అదే శత్రువు అవుతుంది. నిజమైన బ్రహ్మచర్యం అంటే మానసిక ధర్మాలను ఎలా పాటించాలో అలా పాటించి నేర్చుకోవడమే నిజమైన బ్రహ్మచర్యం.
కుటుంబానికి ఎలా అండగా నిలబడాలి, ఇవన్నీ కూడా.
అంతే కదా, అది ఎంత పుణ్యం అది.
ఎంత పుణ్యం అసలు. కుటుంబం, మన కుటుంబం అంటే అసలు వాళ్ళు గొడవ పడినా అదృష్టమే, వాళ్ళు మనతో కామెడీగా ఉన్న అదృష్టమే, ప్రతి ఒక్కటి అదృష్టమే. దాన్ని మనం ఆస్వాదించేది అలవాటు పడితే అది ఒక డ్రగ్ లాగా అడిక్ట్ అయిపోతాం మన కుటుంబానికి. మనం వాళ్ళ కోసం పాటుపడతాం, మన కోసం వాళ్ళ పాటుపడేలా మార్చుకుంటాం. ఇది నిజమైన బ్రహ్మచర్యం. అదేవిధంగా అందరితోనూ అలాగే ఉండాలి, స్వార్థం లేకుండా ఉండడం బ్రహ్మచర్యం.
సో ఇప్పటి వరకు బ్రహ్మచర్యం అంటే కేవలం పెళ్లి కాకుండా పెళ్లి చేసుకోకుండా ఉండడం మాత్రమే బ్రహ్మచర్యం అనుకుంటూ ఉంటారు. అలాంటి వారికి మీరు చెప్పిన ఇన్ఫర్మేషన్ ఎంతగానో ఉపయోగపడుతుంది. అసలు బ్రహ్మచర్యం ఏంటో నిజమైన డెఫినేషన్ మీ మాటలు అద్భుతంగా వివరించారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.